Hi hello welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ఈ రోజు shivarudra గారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మన ముందు ఉన్నారు. ప్రస్తుతం యూట్యూబ్లో చర్చనీయంగా మారిన టాపిక్ ఏదైనా ఉంది అంటే ayodhya. అసలు దాని చరిత్ర ఏంటి, మన హైదరాబాద్ నుంచి ఇంకా దాని తలుపులు పాదాలు చేయడం హాట్ టాపిక్గా మారింది. గురువు గారు మన ముందున్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మ.
ప్రస్తుతం ayodhya టాపిక్ అనేది చాలా హల్చల్ చేస్తుంది. అసలు ayodhya చరిత్ర ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి చెప్పండి గురుగారు.
చూడమ్మా, మీరు అన్నట్టుగా భాగ్యనగరం గురించి తలుపులు ఇవన్నీ చేస్తున్నారు అని అంటే వాళ్ళ భక్తులు కాబట్టి ఒక భక్తుడికి ఎలా అయినా చేసుకునే అధికారం పరమాత్ముడు ఇచ్చాడు.
అది అదృష్టంగా భావిస్తున్నారు.
ఎందుకంటే ఏ రూపాన పరమాత్ముడు ఎవరితో ఏ పనైనా చేయించుకోవచ్చు, అది హక్కు. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చిన అక్షింతలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, ప్రతి ఇంటికి చేరుస్తున్నారు అని అంటే అది మనం సంపాదించుకున్న ధర్మం. ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి గెలిచిన ఒక రామరాజ్యానికి చిహ్నం అది. కాబట్టి అసలు రాముడి రాజ్యాన్ని గురించి ఇన్ని గొడవలు జరగడానికి గల కారణం ఏంటంటే అమ్మా, ఇప్పుడు ముల్లోకాధిపతులు తర్వాత ముక్కోటి దేవతలు మన సాంప్రదాయంలో మనం చెప్పుకుంటూ ఉంటాం.
అవును, ముక్కోటి దేవతలు అంటే.
కాబట్టి ఏంటంటే ఒక రాముడికి మాత్రమే అవమానం జరిగిన చరిత్ర ఇది. ఎలా జరిగింది అంటే అమ్మా, చరిత్ర పూటలో నుంచి తీసుకుంటే వనవాసాలు, తర్వాత సీతామాత వెళ్ళేసి ఎక్కడో ఉండేసి రావణాసురుడికి సంబంధించిన విషయ వివరణలు, తర్వాత ఇప్పుడు హనుమంతుడి యొక్క అంత పెద్ద హస్తాన్ని తండ్రికి ఇచ్చి వాళ్ళు యుద్ధాన్ని గెలిచి సీతామాతను తీసుకొచ్చుకున్న తరుణం అందరికీ తెలిసిన చరిత్రే.
అవును.
ఇదంతా జరిగింది వేల సంవత్సరాల క్రితం, ఈ ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర కాదు. కాకపోతే ఏంటంటే అమ్మా, ఒక విధంగా ఒక ధర్మం మాట్లాడుకుంటే రామరాజ్యమే రావాలి, రాముడి ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక విషయ వివరణలు గుడి కట్టడానికి గల కారణం ఏంటి అంటే అమ్మా, ఒక పుణ్యక్షేత్రానికి జరిగిన అవమానం అది. ఇప్పుడు మత కొల్లాలు కూడా చాలా మాట్లాడారు, ఏ మతం మాట్లాడింది, ఏ దేశం మాట్లాడింది అని మనం ప్రస్తావన పక్కన పెడితే, ఏ మతంలో నుంచైనా ఒక మనిషి అడిగిన ప్రశ్నని వాళ్ళు పైశాచికత్వంగా చేసుకున్న తంతు అది. కాబట్టి ఇప్పుడు చూడండి, మస్జిద్ అనే విషయం వచ్చింది అక్కడ. గొడవ ఎక్కువ శాతంగా మనకు వచ్చింది అక్కడ బాబ్రీ మస్జిద్ గురించి, బ్లాక్ డే అని ఆ గొడవే వచ్చింది అక్కడ, ఎక్కడ ఏ గొడవ రాలే. వాళ్ళకి తర్వాత మన యొక్క సంప్రదాయానికి మాత్రమే జరిగింది ఇన్ని సంవత్సరాల చరిత్రలో గొడవ మాత్రమే. కానీ అంతర్యుద్ధం జరిగింది కేవలం ఎవరెవరికైనంటే అమ్మా, అక్కడ మతాలకి జరగలేదు, ఒక మనిషికి ఇంకొక మనిషికి మధ్య మా స్థలం మా స్థలం మీ స్థలం మా స్థలం అనేది జరిగింది. అంటే స్థలం వివాదం కాస్త దైవరాజ్యం దాకా పోయింది అది. కాబట్టి ఆ స్థలం గురించే ఎందుకు ప్రత్యేకంగా ఆనవాళ్ళు అన్న విషయంకి వచ్చిందని అంటే అమ్మా, ఇప్పుడు మీరు అన్నట్టుగానే నాస్తికులు ఉంటారు, దేవుణ్ణి నమ్మని వ్యక్తులు. ఇప్పుడు దేవుడే లేడు అని అంటే వీళ్ళు రామరాజ్యం అంట, ఆయన గారు ఇక్కడే పుట్టారంట కాబట్టి ఇక్కడ పెద్ద మందిరాన్ని కడతారంట అన్న ప్రసారం నుంచి ఇంత పెద్ద చరిత్ర వచ్చింది. ఆ చరిత్ర మొదలు కావడానికి ఏంటంటే రామసేతు సముద్ర మార్గం నుంచి లంకకి కట్టారు కదా, లంకాధిపతిని చేరడానికి ఆ రామసేతు మార్గం నుంచి ఈ గొడవ మొదలైంది.
అవును.
అసలు ప్రూఫ్స్ ఒక నిజంగా సముద్రంలో ప్రకృతి పరంగా ఉన్న దీన్ని పట్టుకొని ఈ మానవులు ఏమంటున్నారు, ఇది రాముడు కట్టిన వారధి అంటున్నారు అన్న దగ్గర నుంచి మొదలైన లెక్క ఇది.
అవును.
ఆ విధంగా మొదలైన చరిత్ర ఈరోజు నిజంగానే రాముడు కట్టాడు అనే రుజువులు జరిగి రాముడి అర్హత ఆ రెండు ఎకరాల స్థలంలో మనం కట్టుకుంటున్న గుడి.
అక్కడే ఎందుకు కట్టొచ్చమ్మా? వారధి ఎక్కడ సముద్రంలో కట్టిందో కలబడ్డదో ఆ నియర్ బై ప్రాంతంలో కట్టవచ్చు కదా.
అవును.
కాబట్టి ఏంటంటమ్మా, రాముడి యొక్క తంతు మొదలైంది ఆ స్థలం నుంచి. ఇప్పుడు నీవు నేనే ఏదో ఒక విషయంలో పోరాడితే నీ బలహీనతలు నేను, నా బలహీనతలు నీవు అంటూ ఉంటాం కదా.
ఓకే.
ఆ విధంగా మన బలహీనత అనుకున్నారు వారధిని. కాబట్టి ఆ గుడికి సంబంధించిన విషయాల్లో గొడవపడి దాన్ని రుజువు చేయడానికని శాస్త్రవేత్తలను పంపించినారు.
ఓకే.
ఆ శాస్త్రవేత్తల పేర్లు, వాళ్ళు తెచ్చిన రిమార్క్స్, వాళ్ళు తెచ్చిన ఐడెంటిఫికేషన్ రికార్డ్స్ ఉన్నాయి మన దగ్గర. రామ మందిరం చరిత్ర మీరు కొట్టుకుంటే అదే యూట్యూబ్లో కనబడుతుంది.
ఓకే.
వాళ్ళు గెలిచిన తంతులో ఖచ్చితంగా ఇది రాముడు కట్టిన వారధే, దానికి ఆనవాళ్ళు ఇవి. ఖచ్చితంగా మనకి ఈ భూమండలానికి ఆయన పుట్టిన ayodhya, ఆయన పెరిగిన ayodhya లో ఆయన గుడి కడితే ఆయనకి విలువ వస్తుంది అన్న చెప్పిన ఆ ఒక అవమానాన్ని మనం దాన్ని ఎంతో కృషి చేసి కారణ జన్మల చేత ఎన్నో న్యాయస్థానాలను అప్రోచ్ అయ్యి ఎందరో కార్యక్రమాలు, మతాలకు సంబంధించిన పెద్దల యొక్క ఎంతో వాళ్ళ యొక్క మనోవేదనని ఈరోజు విజయాన్ని సాధించాము. ఈరోజు మనం రామ మందిరాన్ని మాత్రమే సాధించలేము తల్లి.
అవును.
ఒక భూమండలం మీద భారతీయ చరిత్రకు ఉన్న ఒక సింహస్వప్నాన్ని చూపించాం మనం. అంటే న్యాయమే ధర్మమే గెలుస్తుంది అన్న దానికి విలువ వచ్చింది. దీనివల్ల ఇక్కడ ఉన్న మన ఇండియాలోనే ఇంత మనసు ఉప్పొంగి ఇంతమంది ఇన్ని విధాలుగా ధనాలు ధర్మాలు మీరు అన్నట్టుగా మన భాగ్యనగరం నుంచి తలుపులు వెళ్తున్నాయి అని అంటే అమ్మ ఎక్కడో ayodhya లో మరి వీళ్ళు చూస్తారో కూడా తెలియదు తల్లి. పాపం వీళ్ళు చేస్తున్న ఈ యొక్క పది రూపాయలు ఇరవై రూపాయల సహాయం అక్కడి వరకు పోతుంది నిజమైతే, వీళ్ళు అక్కడి వరకు పోతారో పోరో ఈ శరీరం ద్వారా తండ్రిని దర్శించుకోవడానికి. కాబట్టే తండ్రి వ్యూహం చూసారా, అక్కడి నుంచి పంపించిన అక్షంతాలు గడపలో మీరు ఇరవై రెండవ తారీఖు నా ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు మీ నెత్తిలో వేసుకోండి, నేను స్వయంగా రాకపోయినా నా ఆశీర్వాదం మీకు పొందింది అనడానికి భక్తులు ఇచ్చిన రుజువులు అవి. కాబట్టే మనం దాన్ని స్వీకరిస్తున్నాం ఇలా పట్టుకొని ఆ రోజు ఇంట్లో చేసుకోవాలని చరిత్రలో చెప్పిన నిజాలు కదమ్మా ఇవన్నీ.
అవును.
కాబట్టి రామ మందిర చరిత్ర ఏంటంటే ఒక భూమి స్థలం కాదు అది, రాముడు స్వయంగా పుట్టిన ఒక ayodhya అనే ఒక స్థలంలో ఆయన గారి విలువను మనం కట్టుకుండడం చేత ఈరోజు రాముడిదే విషయ వివరణ ఎంత హైలైట్గా మీరు అన్నట్టుగా ఎందుకంత హాట్ టాపిక్గా మొత్తం వరల్డ్ మొత్తంగా ఉందంటే అమ్మ, రాజ్యాన్ని గెలిచిన రాజు ఆయన.
అవును.
ఆ రాజ్యం ఒకప్పుడు ఎందరో మత వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరో మాటలు యుద్ధం చేసి ఓడిపోతుందేమన్న భయంతో మళ్ళీ మనం కాపాడుకొని రక్షించుకోబడ్డ రాజ్యం కాబట్టి రామరాజ్యం అయింది. ధర్మం అనేది మన వైపు ఉన్నది కాబట్టి మనం గెలిచాము. రాముడిదే ఎందుకు గురువు గారు అని కూడా అనవచ్చు మీరు, ఎందుకంటే ఇంతమంది దేవతల్లో జరిగిన ఒక చిన్న డిస్కషన్ అంటే గుడి గురించి రాముడిదే ఈ చరిత్రలో జరిగింది. చిన్న చిన్న మత కల్లోలు అయినాయి, చిన్న చిన్న గుడుల్లోని ధ్వంసం చేశారు, ఈ చరిత్రలు ఉన్నాయి. కానీ రాముడిది గుడి ధ్వంసం కాదు, మొత్తం రాముడే లేడు అని ప్రూవ్ చేయడానికి చేసిన ఒక తంతులో మనం గెలిచాం.
ఓకే.
మిగతా ఏం చేశారంటే విగ్రహాలు ధ్వంసం చేశారు, మళ్ళీ మనం ఇంకో విగ్రహం పెట్టుకున్నాం.
ఓకే.
ఇక్కడ ఏంది అసలు రాముడే లేడు అని మొత్తం భూమినే పెకిలించామని చూశారు. కాబట్టి ఆయన అదే భూమిలో వచ్చేసి అంత పెద్ద విశాలమైన గుడిని కట్టి రెండు వేల చరిత్రలు అంటే రెండు వేల సంవత్సరాల చరిత్రకు సంబంధించిన గుడిని కడుతున్నాడు అక్కడ. అంటే ధర్మస్థాపనకి విలువ వచ్చింది అక్కడ. రామరాజ్యం అనేది అదేనమ్మా. రాముడు నిజమైన దేవుడు, ఆయన అంతకు ముందుకు వేరే దేవుళ్ళు కూడా ఉన్నారు.
అవును.
వీళ్ళందరిలో ఎవరికి అవమానం జరగలేదు, తండ్రికి అవమానం జరిగింది కాబట్టి ఆయన స్థాపించుకున్న దానికి మనందరం సాక్షి పలికాము. మా తండ్రి మా తండ్రి అని అంటామా, జై శ్రీరామ్ అంటారా, రామ్గా మందిర్ బనాయ్ అంటారా, వీళ్ళందరూ అనడానికి గల కారణం ఏంటంటమ్మా, మనందరం ఒక కారణ జన్ములమే.
ఓకే.
కాబట్టి మౌనంగా ఉండే జంతువులే సహాయం చేసినాయి అప్పుడు వారధి కట్టేటప్పుడు.
అవును, చూసా.
ఉడతా భక్తి సహాయాన్ని చూసామా? దానికి విలువ ఏమిచ్చాడు తండ్రి? ఉడత భక్తి ఏం చేస్తుందమ్మా? ఇసుక తీసుకెళ్ళి దాని తోకకి ఇలా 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 నీళ్ళలో తడిపేసి అక్కడ వెళ్ళి ఆ ఇటుక మధ్యలో పెడుతూ ఉంటుంది. రాముడు గమనిస్తూ ఉంటాడు, ఏంది ఊరికి అటు ఇటు వెళ్తుందని. దాని యొక్క ముచ్చటను చూసేసి దాని దగ్గరికి తీసుకొని దాన్ని ఇలా అంటాడు. కాబట్టి అది రాముడు పెట్టిన గుర్తులు కాబట్టి దానికి మొత్తం శరీరం మొత్తం ఉంటాయి గుర్తులు. అంటే మౌనంగా ఉన్న మూగానికి ఎంత స్పందన ఉంటే, శరీరంలో ఇన్ని అవయవాలుండి ఇన్ని భావాలుండి కారణ జన్మలై పుట్టిన మానవ జన్మెత్తిన మనకెంత హావభావాలు ఉండాలి.
అవును,
అలాంటిది మన రాజ్యం పైన వేరే వాళ్ళు వచ్చేసి ఏదో చేస్తా అంటే ఊరుకుంటామా?
ఊరుకో.
కాబట్టి అది మనం గెలిచిన హక్కు, మనం సాధించిన హక్కు అది. కాబట్టి ఇకపైనైనా మనం మారి రామరాజ్యానికి విలువిచ్చుకొని మనం దాన్ని గౌరవంగా పెట్టుకుంటేనే ఆ కట్టిన గుడికి విలువ అమ్మా.
ఓకే.
చెప్పండి.
ఈరోజు రామ అదే ఇప్పుడు మీరు అన్నారు కదా, అయోధ్యకి ఎంత అయితే డిమాండ్ ఉంది, ఎంత అయితే హాట్ టాపిక్ గా మారిందో, నెక్స్ట్ మన కేదార్నాథ్ కూడా అంతే హాట్ టాపిక్ గా మారుతుంది అయితే.
ఖచ్చితంగా మారాలమ్మా. ఎందుకంటే కేదార్నాథ ఆలయం ముల్లోకాధిపతి ఆలయం. శివభక్తులు చూసారుగా చాలా మంది ఉంటారు, ఎంతోమంది శివభక్తులు ఉంటారు, సన్యాసులే ఉంటారు. పరమాత్ముడే మాకు ధ్యానం అని బట్టలు లేకుండా తిరిగి కేవలం రుద్రాక్షలు వేసుకొని తిరుగుతారు కదమ్మా. కాబట్టి కేదార్నాథ ఆలయం కడితే చూడమ్మా, పరమాత్ముడి యొక్క ఆజ్ఞ అందరికీ ఉంటుందని. భిక్షాటన చేసి తెచ్చిన డబ్బు ఎందుకంటున్నామంటే అమ్మా పుణ్యం కోసం పురుషార్థం అంటాం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రామరాజ్యం ఎలా అయితే సాధించామో ఈ కేదార్నాథాయాన్ని కూడా కారణ జన్మలు పుట్టించాడేమో తండ్రి. కాబట్టి అన్ని విషయాలు ముందుకు వెళ్ళేసి దైవాన్ని స్థాపించుకుంటే ధర్మాన్ని స్థాపించినట్టే. ఈరోజు మన ఇండియా ఎన్నో దేశాలకి నిదర్శనం కదమ్మా.
ఓకే. అవును.
ఎక్కడో చూస్తే శ్రీకృష్ణుడిది హరే కృష్ణ అని డాన్సులు చేస్తున్న పాటలు చూస్తూనే ఉన్నామా? వినాయకుడు నిమజ్జనం వినాయకుని పెట్టిన ఫ్రాన్స్ దేశాలు చూసామా?
ఓకే.
శివుడి ఆలయాలు కట్టిన దేశాలు చూసామా? అలాగే ఇలా గుడిలు కడుతూ ఉంటే మన చరిత్ర గొప్ప గొప్పగా మన ఖండం భరతఖండము దాటి వేరే ఖండాలకు చేరాలి.
అవును, వ్యాప్తి చెందాలి అట్లా.
చేరితేనే మన గొప్పతనం వస్తుందమ్మా. అది రుజువు చేయబడిన చరిత్రలు అవన్నీ. వాళ్ళు పైశాచికత్వంగా గుడి పెడతలేరు అక్కడ. ఇక్కడ మన ఈ డివైన్ పవర్, ఈ భక్తి యొక్క శక్తిని చూసి అక్కడ కట్టుకుంటున్నారు వాళ్ళు. ఎన్నో చూసాము, అది రుజువులు, లైవ్ ప్రూఫ్స్ అవన్నీ.
అంతే.
నీవు నేను చెప్పట్లే అక్కడ మాటలు.
అవును.
కాబట్టి అమ్మా కేదార్నాథ్ ఆలయం విషయంలో కూడా మనోధైర్యం చాలా ముఖ్యంగా పెట్టుకొని పోతున్నాం. ఇప్పుడిప్పుడే మొదలైంది మా మనసు ఆవేదన, తర్వాత ఆ మనోవేదన. ఇక రానున్న రోజుల్లో పరమాత్ముడు ఎన్ని అడ్డంకులు వేస్తాడో, ఎడ్డ ఎన్ని అడ్డంకులు వేసినా అమ్మ ఖచ్చితంగా పరమాత్ముడు దారి ఇస్తాడన్న ధైర్యంతోనే ముందుకెళ్తున్నాం. డబ్బు చాలా ముఖ్యమైనది గుడి కట్టడానికి. మనుషుల యొక్క పైశాచికత్వం కూడా చాలా ముఖ్యమైనది ఇక్కడ.
అవును.
యుద్ధం లేనిది విజయం రాదమ్మా.
అవును.
అవతల వ్యక్తి ఎంతటి బలవంతుడైతే అంతటి బలవంతుడిపై గెలిస్తేనే మనకు యుద్ధానికి విలువ, ఈ పుణ్యక్షేత్రానికి విలువ. కాలం చేస్తాం కానీ విలువ వచ్చేది గుడికే కదా.
అవును.
అది తల్లి. ఇంకా
సో ఇంతకుముందు మీరు అన్నట్టు వేరే దేశాల నుంచి కూడా మనకి వజ్ర వైడూర్యాలు నగలు ఇచ్చారని చెప్పేసి కూడా మాట్లాడుతూ వచ్చారు.
వచ్చారు. ఇప్పుడు నేపాల్ నుంచే వచ్చింది. అంటే సీతాదేవి యొక్క పుట్టిన ఇల్లు నేపాల్ అని మన చరిత్రలో రాసి ఉండడం చేత వాళ్ళు మా అమ్మ సీతాదేవి మళ్ళీ ఇప్పుడు మనం ఒక విధంగా మాట్లాడుకుంటే రామ మందిరం అనేది మెట్టినిల్లు.
అంటే ఇప్పుడు మనం అత్తగారి ఇల్లు అని మాట్లాడచ్చు. అలాంటి ఇంటికి విలువ ఎందుకు వచ్చిందంటే అమ్మా, అక్కడి నుంచి వస్తే వస్తువులు వాళ్ళు ఏం చేస్తారు, బంగారం, వజ్రాలు, పండ్లు. నేపాల్ ప్రాంతం ఏంటంటే కొండ ప్రాంతం, మంచు ప్రాంతం కాబట్టి విలువైన పండ్లు పంపిస్తున్నారు వాళ్ళు. అంటే చాలా చాలా విలువైన పండ్లు పంపించి తర్వాత నగలు ఇవన్నీ ఒక పదకొండు వందల బాక్సుల్లో పెట్టి పంపించడానికి గల కారణం ఏంటంటే అమ్మా, వారు ఒక స్త్రీమూర్తికి ఇచ్చిన విలువ అది, వాళ్ళ ఇంటి బిడ్డకి ఇచ్చిన విలువ అది, ఒక ఆడపిల్లకి ఇచ్చిన తంతు అది.
అవును
కాబట్టి గౌరవం అనేది అక్కడ మళ్ళీ ఏం మాట్లాడుకోవాలంటే అమ్మా, ఒక స్త్రీకి ఎంత గౌరవం ఇస్తున్నది అనేది మనం చెప్పుకోవాలి.
అవును, హైలైట్ చేయాల్సిన టాపిక్ అసలు.
వాళ్ళు అక్కడ డబ్బాలు పంపించలేరు తల్లి, వాళ్ళు అమ్మకి గౌరవాన్ని పంపించారు. అంటే మా అమ్మ గెలుస్తుంది, మా ఇల్లు గెలిచింది, మా సంప్రదాయం గెలిచింది, కాబట్టి మా దగ్గర ఉన్నాయన్నీ మేము పంపిస్తాము. నేపాల్ ఒకటే పంపించిందమ్మా, వేరే ఏ దేశాలు పంపించలేదు. మీరు కావాలంటే చరిత్రలో వెనక్కి చూడండి, నేపాల్ పంపించిన దానికి అర్థం ఉన్నది. మిగతా వాళ్ళు దేశాల నుంచి పంపించుండొచ్చు వందలు వేలు, దానికి అది వచ్చేసి విరాళాలే. కానీ ఇది హక్కు వచ్చింది ఇక్కడ నుంచి, హక్కుకి ఆ హక్కు ఆ హక్కుకి విలువ వేరు.
సీతమ్మ వారి ఇంటి నుంచి పుట్టిన స్థలం.
కాబట్టి రక్తానికి ఉన్న పౌరుషం వేరు తల్లి. ఎన్ని నీళ్లు తాగినా రక్తం కాదు, బాగా గుర్తుపెట్టుకో.
అవును.
అందుకే అన్నారు blood is thicker than water. అందుకే పౌరుషం అనేది రక్తంతో వస్తుంది, నీవు పెట్టుకున్న వజ్రాలు వైడూర్యాలతో రాదు. కాబట్టి అది వాళ్ళ హక్కు అమ్మా. ఇప్పుడు రాముడు రాముడు అని మనం ఎలా కొడుతున్నామో, సీత సీత అని వాళ్ళు ఎలా కూడా కొడుతున్నారు.
ఓకే, డన్ డన్,
కాబట్టి ఇద్దరు కలిసిన కలయిక మనం ఈ భూమండలం.
అంతే.
ఇంకమ్మా
చాలా గొప్పగా చెప్పారు గురువు గారు. గురుగారు, ప్రస్తుతం మీరు అన్నట్టు తాళం చెవులు కానీ లేకపోతే గడియారాలు కానీ ఇవన్నీ కూడా మనకు ఒక ప్లేస్ నుంచి వచ్చాయి అన్నారు.
అమ్మా
అసలు అవి ఏంటి, ఎంత పంపించారు, ఎంత కేజెస్ అనేది?
ఇప్పుడు చూడమ్మా, మీరు అడిగిన ప్రశ్నలో ఒక రాముడి రాజ్యానికి విలువైన విలువైన వస్తువులు చేరుతున్నాయి ఇప్పుడు, అంటే ఒక మందిరానికి చేరుతున్నాయి అని అర్థం. అందులో ఒక కారణ జన్ముల చేత ఒక భద్రపరిచిన ఒక నాలుగు వందల కిలోలు ఉన్న తాళం చేసి దాన్ని పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మ, అంత విలువైన దాన్ని ఎందుకు చేస్తున్నారంటే, ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ చరిత్రకి ఎక్కడా కూడా ఎలాంటి మళ్ళీ అవమానం జరగకూడదన్న ఉద్దేశంతో ఒక భక్తుడు చేసి పంపించిన తాళం చెవులు. ఇంకో భక్తుడు ఏం చేశాడు, తొమ్మిది దేశాలకు సంబంధించిన ఒకే ఒకసారి గడియారాన్ని చూయించి ఐదు సంవత్సరాలు కష్టపడి దాన్ని తయారు చేసింది పంపిస్తూ వచ్చాడు. వాళ్ళు పంపించడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, వాళ్ళు తండ్రికి పెట్టుకున్న రుణం అది. వాళ్ళు ఇచ్చిన ఇది ఆ గుడి ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉండిపోయే వస్తువులు అవి. కాబట్టి ఏంటంటే ఆ వస్తువులు స్వీకరించడం చాలా ముఖ్యమైనది.
అవును
ఇప్పుడు చూడండి, ఇప్పుడు పాలరాతి విగ్రహాలు తీసుకొచ్చి చేసినది కాదు అది. ఎక్కడో నేపాల్లో ఉన్న సముద్ర మార్గా నుంచి తెచ్చిన ఒక పెద్ద శిల్పం నుంచి ఆ శిల్పాన్ని ఎన్నో దేశాల ఎన్నో రాష్ట్రాల మీద నుంచి వెళ్ళి పూజలు పురస్కారాలు మీరు కూడా చూసి ఉండొచ్చు కదా, పెద్ద ట్రక్కులో ఆ రాయి తీసుకెళ్తూ ఉంటే అందరూ పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు, అది ఊరేగింపు తీసుకెళ్లారు.
అవును.
అంటే ఇవన్నీ రాసి పెట్టుకున్న తంతులు భగవంతుడు కాబట్టే వాటికి ఆ విలువ వచ్చింది, దాన్ని కాపాడగలుగుతున్నాం.
ఓకే.
ఇప్పుడు రాముడి రాజ్యంలో ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఎవరైనా ఎక్కడి నుంచి అన్న వచ్చి చూశారంటే అవన్నీ ఎంత ప్రత్యేకంగా కనబడతాయి. ఇప్పుడు ఆ రా మనం ఆ వాచ్లు మనం చేయలేక కాదు కదా, మనము చేయవచ్చు.
అవును.
కానీ ఇంతవరకు ఎవరు చేయండి ఇప్పుడే ఎందుకు చేశారంటే ఆ తరుణం వచ్చింది కాబట్టి చేసి పెట్టుకున్నారు, ఆ విలువను సంపాదించుకున్నాం మనం. అలా ఇప్పుడు మీకు చిన్న చిన్న వస్తువులే కాదమ్మా, గుడిలో కూడా ఒక వ్యక్తి అసలు అంత ఆర్కిటెక్చర్గా కట్టిన వ్యక్తి పేరు కూడా మీరు ఈ రోజుల్లో చాలా వైరల్గా పోయింది.
ఉమ్,
అందులోకి వెళ్ళేసి కేవలం అడుగుల ద్వారా మాత్రమే రామ మందిరాన్ని ఎలా కట్టాలో చెప్పాడంట ఆయన. అంటే ఏదైనా మత కల్లోలాలు గొడవలు జరుగుతాయేమో, నన్ను చూసి గుర్తుపట్టి ఏమో అంటారేమో అన్న ఉద్దేశంలో ఆయన ఒక మామూలు భిక్షాటకుడిలాగా వెళ్ళి, ఒక భక్తుడిలాగా వెళ్ళేసి అడుగుల ద్వారా ఎక్కడ ఏ మందిరాన్ని కట్టాలి, గర్భగుడి ఎక్కడ కట్టాలి, రామ మందిరాన్ని బాలరాముడిని ఎక్కడ కట్టాలి, సీతాదేవి లక్ష్మణుని ఎక్కడ కట్టాలని ఇలా ఆలోచన కేవలం అడుగుల ద్వారా చేసి కట్టిన గుడులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆ కారణ జన్ముడికి పరమాత్ముడు ఆజ్ఞ లేనిది ఊహాగానంగా కట్టుకున్న గుడి అది కాదు కదమ్మా.
కాదు.
ఒక కారణ జన్ముడు అంత వ్యూహం వేస్తే ఈరోజు రెండు వేల సంవత్సరాల సరిపోయే చరిత్రకు శ్రీకారం చుట్టాడు ఆయన.
అవును.
అంటే మరి పరమాత్ముడి ఆజ్ఞ కదమ్మా. ఇవన్నీ ఆనవాళ్ళు కాదమ్మా, మనము పరమాత్ముడికి రుణంలో ఉన్నాయి ఇవన్నీ.
అవును.
అది తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు మేము ఇక్కడ పదహారో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు అని ముంగడ హనుమాన్ మందిర్లో రాముడి గురించి అని చెప్తూ వస్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అందరూ వేద పండితులు చెన్నై నుంచి వస్తున్నారంట.
ఉహు,
వచ్చి ఎంతమందికి ఈవినింగ్ మూడు నుంచి ఎనిమిది గంటల వరకు కథ చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ఈయన కథ చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆ రాముడి గురించి ఏం చెప్తారు కొత్తగా, అందరు తెలిసే కథే కదా.
ఉమ్,
కానీ చూడమ్మా, భగవంతుడి గురించి ఎలా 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 గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో మనం భక్తులకి దగ్గరగా తీసుకెళ్తూ ఉంటేనే వాళ్ళు అప్డేట్లో ఉంటారు.
అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ధర్మ ప్రయత్నం. ఎక్కడో రామ మందిరానికి పోలేని వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి ఇక్కడ ఆ కథ వింటే వాళ్ళు రామ మందిరానికి వెళ్ళే అంత పరవర్షాన్ని చెందుతారు.
అవును.
మనము చూస్తాం కదా, భక్తులు పైశాచికత్వంగా ఎగిరినారంటారు, అబద్ధాలు అవి.
ఉమ్, అవును.
వాళ్ళు భక్తితో ఎగురుతారు అదంతా. మనం దాన్ని ఏమంటారు, పిచ్చితో ఎగురుతున్నారంటారు, అబద్ధాలు అవి.
ఉమ్, ఉమ్,
చూస్తాంగా తిరుపతికి వెళ్ళినప్పుడు, శ్రీశైలం వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వాములు ఎంతో ఉత్సాహంగా ఆడతారు. దాని ఉద్దేశం ఏంటంటే అది భక్తి, అంటే అదొక ఉత్సాహం.
ఉమ్, ఓకే.
కాబట్టి ఆ ఆలోచనని మీరు చాలా మందికి చేర్చాలమ్మా.
అవును.
ఇంకా
ఓకే గురువు గారు, ayodhya గురించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏవి ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు ఎందుకు ఇచ్చారు అనేది కూడా చాలా మందికి ఒక సస్పెన్స్ అయిపోయింది ఇది. ఈ రోజు మీరు అన్ని కూడా రివీల్ చేశారు.
అవును తల్లి,
Thank you so much గురువు గారు.
thank you అమ్మా.